హలో అండి, నా పేరు డాక్టర్ దీప్తి. నేను consultant urologist at ANU hospital, Dilsukhnagar. So ఈరోజు మనము కామన్గా ఆడవాళ్ళలో వచ్చే యూరోలాజికల్ ప్రాబ్లమ్స్ ఏంటి అన్నవి ఒకసారి మాట్లాడుకుందాము. So most commonly first of all అంటే యూరాలజీ అంటే కిడ్నీ, యూరెటర్, బ్లాడర్ మరియు యూరెత్రా అనే ఆర్గన్స్కి సంబంధించి వస్తుందన్నమాట. సో ఆడవాళ్ళలో కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి యూరాలజీలో అంటే, ఒకటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, రెండోది ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అంటాము, అలాగే మనకి పెల్విక్ ఆర్గన్ ప్రొలాప్స్ అంటాము, ఎందులో అయితే బ్లాడర్ కిందకి జారి సిస్టోసీల్ అనే ప్రాబ్లం ఉంటుందో. దాంతోపాటుగా స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటే తుమ్మినప్పుడు దగ్గినప్పుడు యూరిన్ లీక్ అవ్వడము, ఇలాంటివి are the most common complaints which ఆడవాళ్ళలో వస్తాయి యూరోలాజికల్గా. So any of these complaints అంటే మీకు యూరిన్ మాటి మాటికి రావడం కానీ, లేదంటే మూత్రంలో మంట ఉంటుంది, లేదు యూరిన్ కంట్రోల్ అవ్వట్లేదు, అర్జెంట్ అనిపించడము, అనిపించగానే వెంటనే వెళ్ళాల్సి రావడము, ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నప్పుడు you will have to get yourself tested. ఒకసారి యూరాలజిస్ట్ దగ్గరికి వచ్చి కలిసి దాని ప్రకారం ప్రాబ్లం ఏంటి, దానికి మనం ఏం చేయాలి అన్నది చూసుకోవచ్చు. సో నెక్స్ట్ కామన్ కంప్లైంట్ వచ్చేసి బాగా అర్జెంటుగా ప్రతి 10 నిమిషాలు 15 నిమిషాలకి వెళ్తుంటామండి యూరిన్కి, అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు, అర్జెంట్ అనిపించడము, ఫ్రీక్వెన్సీ ఉండడము, అలాగే రాత్రి కూడా అస్సలు నిద్ర పట్టట్లేదండి, లెగుస్తూనే ఉన్నాము, 3 సార్లు 4 సార్లు యూరిన్కి వెళ్తున్నాము, ఇలాంటి కంప్లైంట్స్ తోటి వస్తారు. అది మగవాళ్ళలో ఉంటుంది, ఆడవాళ్ళలో కూడా ఈ కంప్లైంట్స్ ఉంటాయి. యూజువల్గా ఇలాంటి కంప్లైంట్స్ ఉండి ఇన్ఫెక్షన్ లేదు కానీ ఈ అర్జెన్సీ, ఫ్రీక్వెన్సీ లాంటి కంప్లైంట్స్ ఉన్నాయి అన్నప్పుడు వీళ్ళని ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అని అంటాం అనమాట. సో ఓవర్ యాక్టివ్ బ్లాడర్కి స్పెసిఫిక్గా కారణాలు అయితే లేవు కానీ but definitely it is a bothersome complaint which is there. So ఇలా ఉన్నప్పుడు మనం ఫస్ట్గా చూసుకోవాల్సింది అసలు మన డయటరీ హ్యాబిట్స్ ఎట్లా ఉన్నాయి. చాలామందికి బాగా టీ కాఫీ తాగే అలవాటు ఉండడము, లేదంటే స్పైసీ ఫుడ్ తినడము, కొంచెం మందికి వెరీ షుగరీ ఫుడ్స్, ఇలాంటి వాటితోటి ఈ ఓవర్ యాక్టివ్ బ్లాడర్ టెండెన్సీ అన్నది ట్రిగర్ అవుతూ ఉంటుంది. సో ఇట్లాగా life style changes, dietary changes చేసుకోవడము, అలాగే మెల్లిమెల్లిగా బ్లాడర్ని రీట్రైన్ చేసుకోవడము, దాంతోపాటు కొన్ని మెడికేషన్స్ వాడి చేసుకోవడం వల్ల ఈ ఓవర్ యాక్టివ్ బ్లాడర్ని అన్నది మనం ఎఫిషియెంట్గా మేనేజ్ చేయొచ్చు. కానీ దీనికి ఫస్ట్ వచ్చి ఇట్లాంటి కంప్లైంట్స్ ఉన్నాయి అంటే ఒకసారి కలిసి అసలు ఎలాగుంది ఏంటి అన్నది అసెస్మెంట్ చేసుకొని మనం మెడికేషన్స్ కానీ బ్లాడర్ ట్రైనింగ్ అన్నది కానీ చేయాల్సి ఉంటుంది. Stress urinary incontinence. Stress incontinence అంటే ఏంటి అంటే మనం బాడీ ఎప్పుడన్నా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, లేదు ఏదన్నా బరువులు ఎత్తంగా లేదా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు యూరిన్ అన్నది కారడం. సో మన కంట్రోల్ లేకుండా యూరిన్ లీక్ అవ్వడంని స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటామన్నమాట. ఇది తరచూ ఎక్కువ ఆడవాళ్ళలో is more common than మగవాళ్ళలో. దీనికి రీజన్స్ చాలా ఉంటాయి వేరియస్గా, కానీ అంటే ఫైనల్గా కాజ్ ఏంటి అంటే మనకి కింద విభాగంలో పెల్విస్లో ఉండే కండరాలు వీక్ అయిపోయినప్పుడు, యూరెత్రా దగ్గర కూడా వీక్నెస్ వచ్చినప్పుడు యూరిన్ అనేది కారుతూ ఉంటుంది. సో దీనికి మామూలుగా మనం ఏం చేస్తాము, మేనేజ్ ఎట్లా చేస్తాము అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ కొన్ని exercises, pelvic floor exercises or Kegel exercises అంటాం అనమాట. సో అవి స్టార్ట్ చేసుకోవడము. కాస్త ఒకవేళ ఒబేసిటీ హయ్యర్లో వెయిట్ అన్నది ఎక్కువ ఉంది, ఒబేసిటీ సైడ్ ఉన్నారు అంటే వెయిట్ లాస్ అది ప్లాన్ చేసి కొంచెం regular life style, healthy life style plan చేసుకోవడంతో almost majority of your complaints will start coming down. దాంతోపాటుగా కొంచెంమంది ఎప్పుడైతే స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ ఉంటుందో దాంతోపాటుగా అర్జెంట్ అనిపించడము, మాటి మాటికి వెళ్ళడము, దీన్ని మిక్స్డ్ ఇన్కాంటినెన్స్, రెండు కంప్లైంట్స్ కలిపి ఉన్నప్పుడు మిక్స్డ్ ఇన్కాంటినెన్స్ అంటాం. అలాగా ఉంటే దానికి మెడికేషన్స్ కూడా యాడ్ చేస్తాం. దాన్ని యాడ్ చేసుకుంటూ చూసి లేదు ఇవేవి పనిచేయట్లేదు, ఇంప్రూవ్మెంట్ రావట్లేదు అంటే we will have to think on surgical lines. So సర్జికల్గా repair చేయడం, స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ కూడా చేయాల్సి రావచ్చు.